నీ దృష్టిలో నేనున్నాను కాబట్టి నా ప్రాణం పోయినా పర్వాలా, నేను మాత్రం కాంప్రమైజ్ కాదన్నాడు. అలాగే ఉన్నాడు, చచ్చిపోయాడు. ఎవరా వ్యక్తి? నేను దేవుని దృష్టిలో ఉన్నా, నాకు చావు మీద భయం లేదు, నేను కాంప్రమైజ్ అవను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నా ప్రాణాన్ని ఇస్తా, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పని ప్రాణాన్ని ఇచ్చాడే కానీ ఎదురు తిరగల, ఎదురు తిరగల. ఆశపడుతుంది ప్రాణం, అబ్బా దేవా నన్ను చూసావా, నువ్వు నన్ను దృష్టించావా, నా గురించి చెబుతున్నావా నువ్వు, అబ్బా ఇక చాలు ఈ జీవితం. ఆశ గల ప్రాణం తృప్తిపరుస్తాడు దేవుడు. ఆశపడుతుంది ప్రాణం, ఆశపడింది ప్రాణం. ఎప్పుడో తెలుసా, దేవుడు నీ మాట విని నువ్వు చెప్పింది చేసి నీకు చూపి జరిగించినప్పుడు నిజంగా నువ్వు దేవుని దృష్టిలో ఉన్నావు. దేవుని దృష్టిలో ఉన్నప్పుడు అది అనుకోని రీతి జరుగుతున్నప్పుడు ఇంకా చనిపోవటం కన్నా ఇంకా ఉత్తమమైంది లేదు నా దృష్టిలో. అందుకని అడుగుతున్నా, ప్రభు చాలాసార్లు అడిగా, ప్రభు నాకు అంత సంతోషాన్ని దేవుడు ఇచ్చాడు, ఇప్పుడు చనిపోయినా చాలు. ఆ వ్యక్తి కూడా అదే అంటున్నాడు, నన్ను నువ్వు చూసా, నా గురించి చెప్పా, ఆ ఇంకా నాకు ఈ జీవితం ఎందుకు, ఇంకా నేను ఈ భూమి మీద ఉండను, నీ దగ్గరకు వచ్చేస్తున్నా అని చనిపోయిన వ్యక్తి. ఎవరా వ్యక్తి? సింపుల్ సింపుల్. ప్రపంచం ప్రారంభమైన తర్వాత భూమి మీద ఆదాము, అవ్వ, కయీను, హేబేలు. వీళ్ళలో ఒక వ్యక్తి అంటున్నాడు, నన్ను చూసావు కదా, నా గురించి సాక్ష్యం ఇచ్చావు కదా, ఇంకా నాకెందుకయ్యా ఈ జన్మ, చాలు, మా ప్రయాసంతా నువ్వు చూడాలని, మా బ్రతు బ్రతుకు దినాలు నువ్వు చూడాలని, నువ్వు చూస్తే చాలు నాకు వద్దు అనుకున్నాడు. ప్రాణాన్ని ఇచ్చేసాడు. ఎవరా వ్యక్తి? హేబేలు. హేబేలు గురించి అన్నాడు కయీను దగ్గరికి వెళ్ళి, నీ తమ్ముడైన హేబేలు చూసావా, మంచి అర్పణ ఇచ్చాడయ్యా, నువ్వు ఉండవు ఎందుకు పనికి మన అర్పణ, దేవుడు నా మహింపరిచేది అనగానే హేబేలు సంతోషం వచ్చింది. అబ్బా దేవుని దృష్టిలో నేను ఉండా చాలు, చచ్చిపోతే బాగుండు. మరి మా నాన్న మా అమ్మ సంపాదించిన ఆస్తి ఎవడు తింటాడు?
ఆశ లేదు, ఇంకా దేవుని పెట్టుకోవాలా అన్నా, నువ్వు జాగ్రత్తగా ఉండన్నా. అరే నిన్ను పొగుడుతున్నాడు దేవుడు, నిన్ను చూశాడంట, నన్ను చూశాడు, కానీ నిన్ను మెచ్చుకుంటున్నా, నన్ను మెచ్చుకోవట్లా, నా కోపం వస్తుంది అన్నా. అలా ఉన్నమాకన్నా, మన ఇద్దరం ఒకటేనన్నా, నాకు తోడై ఉంది, నీకు తోడై ఉన్నాడన్నా, అలా అనమాకన్నా, మంచి పని చేయన్నా, మంచి అర్పణవు, గొనగమాక సొనగమాక, ఊరుకోడు దేవుడు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి? చూడు, నీ మీద ఊరు మే మేకపిల్లని తీసుకెళ్ళా, గొర్రె పిల్ల ఎంత మెచ్చుకున్నాడు, నువ్వు తెచ్చావు బస్తాలు బస్తాలు, ఉపయోగం ఉంది? నీ అన్ని గొనుగుళ్ళే సనుగుళ్ళే, మనసు పూర్తిగా ఏది చేయను నీ బతుక్కి. ఒక్కసారి మారన్నా. ఏందిరా నేను మారాలా, నాకు చెబుతావు, నా నా తర్వాత పుట్టినోడివి నేను ముందు నాకు చెబుతావు చెప్పని ఆగిపోయాడు. ఒకటి ఇస్తే ఆ పడిపోంగల తాగు తగిలింది, చచ్చిపోయాడు. ఇంకో మాట చెబుదాం అనుకున్నాడు, చెప్పకుండా కొట్టాడు, చచ్చిపోయాడు. ఆవేశంలో పాప పట్ అయిపోయాడు. అక్కడ రక్తం మొరపెడుతుంది, దేవా అయ్యా మా అన్న నేను చేయమాకయ్యా, నా అన్న నేను చేయమాకయ్యా, ఆడు తెలీదయ్యా, మూర్ఖుడయ్యా, ఆడు కోపం ఎక్కువయ్యా, వాడు ఏం చేయలేడయ్యా, వాడు ఏం చేయమాకయ్యా అని మొరపెడితే, ఎందుకంటే దేవుని దృష్టిలో ఉన్నాడు కదా, ఆ ప్రాణం ఆశపడుతుంది. ఏమని? నీ దృష్టిలో ఉంటే చాలు. ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకొని ప్రాణం పోగొట్టు ప్రయోజనం ఏందన్నాడు. అంటే ఇంత సంపాదించి ప్రాణంతో ఉపయోగం లేదా? మరి ఏందండి, హేబేలు ఏం సంపాదించాడండి, స్టెఫన్ ఏం సంపాదించాడండి, ఎన్ని కోట్లు సంపాదించాడు చచ్చిపోవడానికి? ఏమీ సంపాదించలా. కానీ దేవుణ్ణి దృష్టిలో ఉన్నారు వాళ్ళు. చూస్తున్నాడు ఆయన, ఆకాశం చూస్తుంటే కనపడ్డారంట. అంటే అబ్బా నువ్వు చూసావుగా, నా బ్రతుకు ధన్యమైపోయింది, చాలు, ఇక నాకు బ్రతుకొద్దు, ఇంకా నేను బతికి సాధించాల్సింది ఏం లేదు. నేను అదే చెబుతా, మీరు ఏది చేసినా దేవుడు చూస్తున్నట్టు చెయ్యండి. మనుషులు చూస్తున్నట్టు మీరేం చేయొద్దు. మనుషుల దృష్టిలో మీరేం చేయొద్దు. దేవుడు చూస్తున్నాడు అనేది చాలు, నువ్వు దేవుని దృష్టిలోకి వెళ్ళిపోతావు. మనుషులకు కనపడాలని ఏది చేయొద్దు. మనుషులకు కనపడ్డావా దేవునికి కనపడవు. సంపాదించుకోవద్దు అని ఎప్పుడు చెప్పను. సమృద్ధిగా సంపాదించుకోండి, సమృద్ధిగా ఉండండి, కానీ మీరు దేవుని దృష్టిలో ఉండండి. బంధువుల దృష్టిలో, స్నేహితులు ఇరుపుల దృష్టిలో ఉండమాకండి. వాళ్ళ శాపాలు మనకు తగులుతాయి. దేవుడు ఉండడు మనకి. దేవుడు చూడాలి నిన్ను.